నగరి పంచాయతీ తాడేపల్లికి చేరింది. సీఎం కార్యాలయానికి వచ్చారు మంత్రి రోజా. రోజాపై అసమ్మతి నేతలు బహిరంగ విమర్శలు గుప్పిస్తున్నారు. రోజాకు నగరి సీటు ఇవ్వొద్దంటూ ఆందోళనలు ఉధృతం చేస్తున్నారు. రోజాకు సీటు ఇస్తే ఓడిస్తామంటూ అల్టిమేటం జారీ చేశారు. సీఎం జగన్ వద్ద అటు రోజా తన గోడు వెళ్లబోసుకుంది. అసమ్మతి నేతలపై సీఎంకు ఆమె ఫిర్యాదు చేసింది. మొత్తం మీద నగరి నియోజకవర్గ పంచాయతీ ఇప్పుడు తాడేపల్లికి చేరింది. గతంలో రోజాకు సీట్ ఇస్తే గనక ఖచ్చితంగా మూకుమ్మడిగా రాజీనామాలు చేయడంతో పాటు ఆమెను ఓడించి తీరుతామంటూ నేతలు, స్థానిక నేతలు ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించిన నేపథ్యంలో తాజాగా అసమ్మతి కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు తాడేపల్లికి చేరింది ఆ పంచాయతీ. రోజాకు టికెట్ ఇవ్వద్దంటూ అసమ్మతి నేతలు బహిరంగ విమర్శలు గుప్పించడమే కాదు, ఆందోళనలు కూడా చేస్తున్నారు, అల్టిమేటం ఇస్తున్నారు. ఇక ఈ అంశంపై రోజా సీఎం వద్ద తన గోడు వెళ్లబోసుకుంది. అసమ్మతి నేతలపై ఆమె ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఎస్, మా ప్రతినిధి రాజేష్ ప్రస్తుతం మనతో జాయిన్ అవుతున్నారు. రాజేష్, రోజా ముఖ్యమంత్రిని కలిసినట్టుగా తెలుస్తుంది. తనపై గలం విప్పుతున్నటువంటి అసమ్మతి నేతలపై ఆమె ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఏం జరుగుతుంది నగరి విషయంలో? అటు అసమ్మతి నేతలు అలాగే ఇటు రోజా, ఈ రెండు అంశాలను అధిష్టానం ఏ రకంగా పరిశీలిస్తోంది?
ఎస్ అంటే నగరి నియోజకవర్గానికి సంబంధించి చాలా రోజులు కూడా అసమ్మతి నేతల నేతలైతే అక్కడ ఒకటిగా అయ్యారు. ఎమ్మెల్యే రోజాకి టికెట్ ఇవ్వద్దు, తిరిగి టికెట్ ఇస్తే కనుక ఓడిస్తామని చాలామంది అసమ్మతి నేతలు ఇప్పటికే బహిరంగ ప్రెస్ మీట్లు పెట్టిన నేపథ్యం చూసాము. అంతేకాదు నగరి చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించినటువంటి పెద్దిరెడ్డి కానీ మిగతా ఇన్ఛార్జీలు కూడా ఆల్రెడీ ఒక అల్టిమేటం జారీ చేశారు. నగరి టికెట్ ఇవ్వద్దంటూ ఇస్తే కనుక ఓడిస్తామంటూ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు అసమ్మతి నేతల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత కారణంగా తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి నగరి ఎమ్మెల్యే రోజాని సీఎం జగన్ పిలిపించారు. పిలిపించి ప్రస్తుతం నగరి లోపల రోజా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. నగరికి సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడుతున్నారు. ముఖ్యంగా నగరి నియోజకవర్గానికి సంబంధించి చూస్తే కనుక వడమాల మండలానికి సంబంధించి జడ్పీటీసీ మురళీధర్తో పాటు పుత్తూరు కౌన్సిలర్ వీళ్ళంతా కూడా రెగ్యులర్గా ప్రెస్ మీట్ పెడుతూ రోజా పైన ఎదురుదాడి చేస్తున్నారు. అక్కడ ఆమె అరాచకాలు చేస్తున్నారు, అవినీతి చేస్తున్నారు అంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. తిరుపతి వేదిక వచ్చి అనేక ఆరోపణలు చేస్తున్నారు నేపథ్యం ఇప్పుడు ఆ ఐదు మండలాలకు సంబంధించినటువంటి కొంతమంది సర్పంచులు, కొంతమంది నేతలు కూడా బహిరంగనే రోజా తమకు వద్దంటూ విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు నగరి సీటు మార్చే ఆలోచనలో జగన్ ఉన్నారనే ప్రచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే రోజాని పిలిపించినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే రెండు సార్లు ఆమె రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వరుసగా నగరి నియోజకవర్గంలో ఆమె గెలిచారు. కానీ ఇప్పుడు మూడోసారి కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. నియోజకవర్గాన్ని మంత్రి అయిన తర్వాత నియోజకవర్గాన్ని పట్టించుకోలేదనే ఒక విమర్శలు, నేతల మధ్య సమన్వయాన్ని చేసుకోవడంలో రోజా విఫలమయ్యారనే ఒక ఆరోపణలు, విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు నగరి సీటు రోజాకి ఇస్తారా లేదా దానిపైన ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ముఖ్యమంత్రితో భేటీ తర్వాత దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే పదహారవ తేదీన అంటే శనివారం పూర్తి స్థాయిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అసెంబ్లీలు, ఇరవై ఐదు పార్ల ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్ని ఇడుపులపాయ నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించబోతున్న నేపథ్యంలో ఈ రోజు రేపట్లో పూర్తి స్థాయిలో ఉన్న అసంతృప్తికి సంబంధించినటువంటి నియోజకవర్గాల నేతలతో ఈరోజు జగన్ భేటీ అవుతున్నారు. ఉదయం నుంచి పూర్తిగా ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేసుకుని ఈరోజు ఉదయం నుంచి నేతలతోనే సమావేశం అవుతున్నారు. ఉదయం కూడా పల్నాడు పంచాయతీ జరిగింది. ఇప్పుడు నగరి నియోజకవర్గానికి సంబంధించిన అంశం మీద లోపల ఇష్యూ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు నగరి నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే రోజా టికెట్ ఇస్తారు ఎవరైనా దానిపైన క్లారిటీ అయితే రాబోతుంది. చాలా స్పష్టంగా నగరి నియోజకవర్గానికి సంబంధించి చాలా రకాల ఆందోళన చేస్తూ ఉన్నారు. అక్కడ ఒక కౌన్సిలర్ అయితే మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తామని రోజా డబ్బులు తీసుకున్నారంటూ బహిరంగంగా ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణలు చేసిన నేపథ్యం, ఎన్ని వివాదాలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు రోజాకి టికెట్ ఇస్తే ఓడిపోతామనే ఒక భావనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. దానిలో భాగంగానే సీటు వేరే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవ్వాలని వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు రో రోజాతో మాట్లాడిన తర్వాత దాన్ని ఫైనల్ చేసే అవకాశం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ నగరి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో కొంత ప్రత్యేక సంతరించుకున్న నియోజకవర్గం. రోజా ప్రతిపక్షాల మీద ఏ స్థాయిలో విరుచుకుపడతారో చూస్తాం. అలాంటి రోజాకి ఇప్పుడు టికెట్ లేదంటే కనుక ఖచ్చితంగా అది వైసీపీ కొంత అంటే ఆ పార్టీకి సంబంధించి ఇబ్బంది లేకపోయినా నగరి రోజా ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సీటు పైన స్పష్టత వస్తుంది కాబట్టి దానిపైన నిర్ణయం వచ్చే అవకాశం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ నగరి పంచాయతీ మీద అయితే సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. సాయంత్రం లోపు నగరి సీటు ఎవరికనే దానిపైన ఒక స్పష్టత రాబోతుంది. రామ్దాస్,
అయితే రాజేష్, అసమ్మతి నేతలంతా ఏకతాటిపైకి రోజాగా రోజాకు వ్యతిరేకంగా ఏకతాటిపైకి వచ్చారు. బట్ ఇక్కడ రోజానేమో తిరిగి వాళ్ళపైనే ఫిర్యాదు చేసిన పరిస్థితి. మరి అధిష్టానం ఎటువైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అదే ఇప్పుడు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు నగిరి రోజాతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు అసమ్మతి నేతలు ఇంత స్థాయిలో వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మీకు సీటు గురించి ఏం చేద్దామనే అంశాన్ని ముఖ్యమంత్రి మాట్లాడబోతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే అసమ్మతి నేతల మీద నేతలకు సంబంధించి అనేక సందర్భాల్లో రోజాను అడిగిన సందర్భంలో కూడా ప్రతి నియోజకవర్గంలో సర్వదా సర్వసాధారణంగా ఉంటాయి. నా నియోజకవర్గంలో కూడా కొంతమంది తన తన నచ్చని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆందోళనలు చేసుకుంటారు, వాటిని నేను పట్టించుకోను, మూడోసారి కూడా టికెట్ నాదే, హ్యాట్రిక్ నగిరి నియోజకవర్గం నుంచి తాను కొడతానంటూ అనేక సందర్భాల్లో రోజా చెప్పారు. కానీ ఇప్పుడు అసమ్మతి నేతల ఆందోళన కానీ వాళ్ళ యొక్క ఎక్కువ అయిపోతున్న నేపథ్యంలో దాని ఫిర్యాదు వైసీపీ అధిష్టానం ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఇప్పుడు సీటు పైనే ఇప్పుడు nagari mla roja సీటు పైనే ఎసరు వచ్చిందని చెప్పాలి. దానిలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి పిలవడం మాట్లాడుతున్న నేపథ్యం కూడా చూస్తున్న చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సీటుకు సంబంధించి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ రోజాకి ఇస్తే ఓడిస్తామని స్వయంగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కీలక నేతలు చెబుతున్న ఎలాంటి తరుణంలో సీటు పైన ఖచ్చితంగా పునరాలోచించుకున్న పునరాలోచనలో జగన్ పడ్డారని చెప్పుకోవచ్చు. దానిలో భాగంగానే రోజాని పిలిపిస్తున్న పిలిపించారు, మాట్లాడుతున్నారు. Ramdas.
Right, yes, thanks for the update Rajesh. ఇది మొత్తం మీద నగరి పంచాయతీ తాడేపల్లికి చేరింది, ముఖ్యమంత్రి వద్దకు చేరింది నియోజకవర్గ ఇష్యూ. ఇక రోజాపై అసమ్మతి నేతలు మాత్రం బహిరంగ విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఆమెకు సీట్ ఇస్తే గనక ఖచ్చితంగా ఓడిస్తామంటూ అల్టిమేటం జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రోజా జగన్ వద్ద తన గోడు వెళ్లబోసుకుంది. అసమ్మతి నేతలపై ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసింది. మరి అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? అసమ్మతి నేతలను బుజ్జగిస్తుందా, లేదంటే రోజా టికెట్ విషయంలో ఏమైనా పునరాలోచన చేస్తుందా అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది.